హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. మేమైతే మళ్ళీ టూర్ అయితే వేసామండి. ఈసారి 2-3 డేస్ అయితే కాదు, మా హస్బెండ్ అయితే 15 డేస్ అయితే లీవ్ తీసుకున్నారు. అందువల్ల మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. మా పిల్లలకైతే హాలిడేస్ లేవండి. అంటే ఈ 15 డేస్లో చాలా లీవ్స్ అయితే ఉన్నాయి. వినాయక చవితి అని, తర్వాత చాలా లీవ్స్ అయితే ఉన్నాయి. అందువల్ల మేము ఈ మంత్ అయితే ప్లాన్ అయితే చేసుకున్నామండి. ఇప్పుడైతే బెంగళూరు నుండి హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. ఈసారి అయితే వేగమే బయలుదేరామండి. ఈవినింగ్ వరకు అయితే వెయిట్ చేయలేదు. ట్రాఫిక్ కదా ఇక్కడ బెంగళూరులో ఫుల్ ట్రాఫిక్ అండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయితే అంత ట్రాఫిక్ అయితే లేదండి. సిటీ నుండి అయితే బయటకు అయితే వేగమే వచ్చేసామండి. మేమైతే లంచ్ అయితే ఇంటి దగ్గర చేయలేదు. ఆఫ్టర్నూన్ 12 o'clock అయితే బయలుదేరాం కదా, అందువల్ల లంచ్ అయితే చేయలేదు. మేము లంచ్ ప్రిపేర్ చేసేసుకుని అయితే కార్లో అయితే తెచ్చేసుకున్నామండి. కార్లోనే లంచ్ అయితే చేసేసుకున్నామండి అందరం కూడా. అలాగే బెంగళూరు నుండి అయితే ఇప్పుడు మన ఆంధ్ర స్టేట్కి అయితే వచ్చేసామండి. ఆంధ్ర స్టేట్ ఎంట్రన్స్లో మేమైతే ఒక కోడి పుంజునైతే తీసేసుకున్నామండి. అంటే మా హస్బెండ్ అయితే కొన్నారు దాన్ని. ఎత్తువరుస కోళ్ళు అంటారు కదా, ఆ కోళ్ళు అండి అవి. అక్కడ వెళ్తుండగా అయితే తావులో కనిపించాయి మాకు. ఏదో విలేజ్లో వాళ్ళు పెంచుతున్నారు. వాళ్ళ దగ్గర నుండి అయితే మేమైతే దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువైతే పడిందండి. 3300కి అయితే తీసేసుకున్నాము. వాళ్ళు 4000 చెప్పారు. మా హస్బెండ్ అయితే బేరమాడి 3300కి అయితే తీసేసుకున్నారు. దాన్ని అయితే ఇంటికైతే తీసుకువెళ్తారండి మా హస్బెండ్. తీసుకువెళ్ళి అయితే పెంచుతారనమాట. మా అత్తయ్య వాళ్ళు పెంచుతారని తీసేసుకున్నారు. మేమైతే కారులోనే హైదరాబాద్ వెళ్ళాక ఎక్కడికెక్కడికి వెళ్తామని అయితే ముందుగానే మాట్లాడుకుంటున్నామండి. మాట్లాడుకొని అయితే అలాగా జర్నీ అయితే చేసేసుకుంటున్నాము. ఈ జర్నీ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అయిపోయారండి, వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామని. అందుకోసమే చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా అయితే ఉన్నారు. అలాగా జర్నీ చేస్తూ చేస్తూ మాట్లాడుకుంటూ అయితే టైం అయితే అయిపోయిందండి. ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ 6:30 ఇలా అయిపోయింది. మా హస్బెండ్కి కొంచెం రిలాక్స్ కావాలని అయితే టీ షాప్ దగ్గర అయితే ఆపారు. ఇక్కడైతే టీ అయితే తాగారు. మా పిల్లలకు కూడా పాలు అయితే ఇచ్చారండి. హార్లిక్స్ కలిపి అయితే పాలు అయితే తీసేసుకున్నాం, వాళ్ళు కూడా తాగారు. అలాగే ఇక్కడ ఈ షాప్ అనేది న్యూ, అదే ఈ దాబా అనేది న్యూగా కడుతున్నారు. ఇంకా పని అయితే వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అవ్వలేదు. మేమైతే ఒకసారి అక్కడ కూర్చొని అయితే టీ అయితే తాగైతే మళ్ళీ బయలుదేరామండి. కార్ జర్నీ వల్ల అయితే మేమైతే ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోతున్నామండి. అలాగే ఎక్కడ ఎంతసేపు అయినా వెయిట్ చేయాలన్నా వెయిట్ చేస్తున్నాము. అంటే మన టైమింగ్ కదా. అదే ట్రైన్ జర్నీకి అయితే మన టైమింగ్ ఉండదు, తన టైం ట్రైన్ టైంకే మనం వెళ్ళాలి. మేమైతే మధ్యలో అయితే కోడిని అయితే కొన్నాం కదా, అదే కోడి పుంజుని అయితే కొన్నాము. ఆ కోడి పుంజుని కూడా మాతోనే కారులో అయితే తెస్తున్నామండి. దానికి కూడా ఏం కావాలో అని దానికి కూడా అక్కడక్కడ ఫుడ్ అయితే వేస్తున్నాము. మేమైతే ఫస్ట్ స్టార్టింగ్లో ఎక్కేటప్పుడు 4 తలకాయలు ఉండేవి, ఇప్పుడు 5 తలకాయలు అయ్యాయని మాట్లాడుకుంటున్నాం. మా పాప అయితే చూపిస్తుంది 5వ తలకాయ అని.
కార్ జర్నీలో ఎప్పుడు బోరింగ్ అయితే ఉండదండి. ఇగోండి మా హస్బెండ్ అయితే పెద్ద తలకాయ నాదే అని చూపిస్తున్నారు. అంటే 5 తలకాయలు అనుకున్నాం కదా, 5 తలకాయల్లో పెద్ద తలకాయ నాదే అని చూపిస్తున్నారు. అలాగా జోకులు అయితే వేసేసుకొని అయితే మేమైతే ఈ జర్నీ అయితే ఇలా చేసామండి. ఈ జర్నీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మధ్య మధ్యలో కోడిపుంజుతో మాట్లాడుతూ మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అంటే తనకి అలాంటివి అంటే చాలా ఇష్టం అనమాట. కోడిపుంజులు, కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టము మా పాపకి బాబుకి. అందుకోసం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతే ఈ జర్నీ అంటే అస్సలు బోరింగ్ అనిపించలేదు. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వచ్చారు. ఇప్పుడైతే నైట్ అయితే 9 ఎలా అయిపోయిందండి టైము. మేమైతే డిన్నర్ చేయడానికి అయితే ఒక డాబా దగ్గర అయితే కార్ అయితే ఆపాము. ఇక్కడ మా పాప అయితే వీడియో తీస్తుంది. మధ్యలో మా బాబు అయితే తీసేసుకున్నాడు ఫోన్, వీడియో తీస్తానని. అందుకే తను కూడా ఏడుస్తుంది, నేను తీస్తాను నేను తీస్తానని గెంతైతే గెంతుంది. తనకి ఏదో నచ్చ చెప్పి అయితే ఇప్పుడైతే మేము లోన్కి అయితే వెళ్తున్నాము. పెద్ద పెద్ద హోటల్లో కన్నా ఇలాంటి చిన్న చిన్న డాబాల్లో అయితే ఫుడ్ అయితే కొన్ని దగ్గర చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అందుకోసమే మేము ఎక్కువ నైట్ అయితే డాబాల దగ్గర ఫుడ్ తినడానికి ఇష్టపడతాము. ఇక్కడ విజయ డాబా దగ్గర అయితే ఆపామండి. ఇదంతా ఆంధ్ర సైడ్ అయితే వచ్చాం కదా, అందుకే లాంగ్వేజ్ కూడా మన తెలుగు లాంగ్వేజే వచ్చేసింది అనమాట. లేదంటే కన్నడ సైడ్ ఉంటే, బెంగళూరు సైడ్ ఉంటే కన్నడ లాంగ్వేజ్ వస్తుంది. ఇక్కడైతే మేమైతే డాబా దగ్గరికి వెళ్ళి అయితే ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఇక్కడ నైట్ అయితే నేను నాన్ వెజ్ తిననని నాకైతే వెజ్ చెప్పారు, వాళ్ళేమో నాన్ వెజ్ అయితే తీసేసుకున్నారండి. ఇక్కడ చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది. చికెన్ కర్రీ అయితే వాళ్ళు తీసేసుకున్నారనమాట. నాకైతే పన్నీర్ కర్రీ తీసేసుకున్నాను నేనైతే. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. నాన్ వెజ్ ఉంటే చాలు మా పిల్లలకైతే ఎంజాయ్మెంటే ఎంజాయ్మెంటు. అందరం కూడా ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ అయితే తినేసామండి. అలాగే చికెన్ కర్రీ రోటీస్ అయితే తీసేసుకున్నాము. అక్కడే నైట్ అయితే ఒక దగ్గర అయితే స్టే చేసాము. స్టే చేసి అయితే మార్నింగ్ అయితే బయలుదేరామండి. మార్నింగ్ కల్లా మేము హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. ఇక్కడికి ఇగోండి బోర్డు చూసారా, హైదరాబాద్ దగ్గరలో అయితే ఉన్నాము. మేమైతే మార్నింగే వేగం అయితే బయలుదేరి అయితే వచ్చేసామండి. హైదరాబాద్ లోన్కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మా అన్నయ్య అయితే ఇక్కడికైతే వస్తున్నాడు. మా అన్నయ్య దగ్గరికి అయితే మేమైతే వెళ్ళట్లేదు. అంటే ఇక్కడ ఈరోజు హైదరాబాద్లో కొన్ని ప్లేస్లు అయితే తిరిగేసి ఇంటికైతే వెళ్తామని అయితే ఇంటికైతే వెళ్ళట్లేదు. మా అన్నయ్య ఒక ప్లేస్ చెప్పాడు, ఆ ప్లేస్ దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. అలాగే మా అన్నయ్య కూడా వస్తున్నాడు. బెంగళూరు నుండి హైదరాబాద్ జర్నీ అయితే ఇలా జరిగిందండి. నెక్స్ట్ మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో, ఏ ఏ ప్లేస్లు తిరిగామో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.